Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫార్టీ నైన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఈవినింగ్ చైతన్య ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లో ఉంటారు. చైతన్యని చూసి సర్ప్రైజ్ అవుతారు. నవ్వుతూ అందరినీ విష్ చేసి మాధవిని హగ్ చేసుకుంటాడు చైతన్య. చెప్పా పెట్టకుండా ఇన్ని రోజులు వెళ్తావా నాన్న? బాధగా అడిగింది మాధవి. సారీ మా, ఏదో ఎమర్జెన్సీ, ఆ టెన్షన్లో చెప్పడం మర్చిపోయా, మరోసారి ఇలా జరగదు అన్నాడు చైతన్య. గీత, what happened, కాల్కి ఏమైంది అంటూ కాలికి ఉన్న బ్యాండేజ్ చూస్తూ అడిగాడు చైతన్య. స్లిప్ అయి పడ్డాను ముభావంగా చెప్తుంది గీత తల వంచుకొని. ఓ సారీరా, డాక్టర్ ఏమన్నాడు? పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు కదా అడిగాడు గీతని. నో, వన్ వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందంట, మెడిసిన్ వాడుతున్నా అంది సైలెంట్గా. ఓకే, మీరు ఇంకా డిన్నర్ చేయలేదు కదా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అందరం కలిసి డిన్నర్ చేద్దాం. మా చిన్నకి కాల్ చేయి అని చెప్పి how are you Ganga darling అని ఎదురొచ్చిన గంగని కూడా విష్ చేస్తూ పైకి వెళ్ళిపోయాడు. బాగున్న పెద్దబాబు అంది నవ్వుతూ గంగ. ఎన్నాళ్ళకి ఇంత సంతోషంగా చూశాను పెద్దబాబుని అనుకుంది మనసులో గంగ. ఏంటి బావ సడన్గా ఇంత చేంజ్, చాలా హ్యాపీగా కనిపిస్తున్నాడు అనుకుంది గీత. మాధవి సరోజినికి కూడా ఇదే ఫీలింగ్. శశికి కాల్ చేయగానే వస్తూనే చైతన్య రూమ్లోకి వెళ్తాడు. I'm very happy to say అంటూ హ్యాపీగా హగ్ చేసుకుంటాడు చైతన్యని. Thank you రా అంటూ వెన్ను నిమురుతాడు చైతన్య శశిది నవ్వుతూ. అందరికీ కనిపించింది వదిన మిస్ అయ్యింది, కానీ నాకు ఇన్ని రోజులు నా అన్నయ్య కూడా మిస్ అయ్యాడు. సో రిటర్న్ my bro అన్నాడు హుషారుగా శశి. నిజమేరా, తను కనిపించని రోజులు నాకు నరకంతో సమానం. ఎవరితో సరిగ్గా కలిసేవాడిని కాదు. బట్ I'm back అని నవ్వుతూ, ఇంకో విషయం, నేను ఇక్కడ నైట్ ఉండట్లేదు కొన్ని రోజులు, సో నైట్కి ఎలాంటి ప్రోగ్రాం పెట్టుకోకు సరేనా అంటూ ఇంకా ఏదో చెప్పాడు చైతన్య శశికి. ఓకే my bro, పద డిన్నర్కి, చాలా రోజుల తర్వాత బాగా ఆకలిగా ఉంది అన్నాడు శశి. ఓకే, టూ మినిట్స్లో వస్తున్నా పద అన్నాడు చైతు.
చైతన్య కిందికి వచ్చేసరికి డిన్నర్ సిద్ధంగా ఉంది. అందరూ కూర్చొని తన కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఏంటి కర్రీస్ అని అడిగాడు కూర్చొని చైతన్య. మాధవి కర్రీస్ చెప్తూ వడ్డిస్తుంది. హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ఫినిష్ చేశాడు. గీతకి ఆశ్చర్యంగా ఉంది. చాలా రోజుల తర్వాత చైతన్య హ్యాపీగా కనిపిస్తున్నాడు. తను ఒక చపాతీ మాత్రమే తిన్నాడు టైంపాస్ చేస్తూ. వేద తన కోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంటుంది అనుకుంటూ. అప్పటికే నైట్ ఎయిట్ ఫార్టీ అయ్యింది టైం చూస్తే. ఓకే మామ్, నేను చాలా టైర్డ్గా ఉన్నాను, వెళ్ళి పడుకుంటా అంటూ పైకి లేచాడు చైతన్య. బావా నన్ను పైకి తీసుకెళ్ళవా అడిగింది గీత. సరే పద అంటూ వీల్చైర్ పట్టుకోగానే బావా ప్లీజ్ అంటూ రెండు చేతులు చాచింది గీత చిన్న పిల్లలాగా. అబ్బా ఇప్పుడు మొయ్యాలా నిన్ను అన్నాడు నడుముకు చేతులు పెట్టుకుని చైతు. ఎస్ అంటూ గారాలు పోయింది గీత. మాధవి వింతగా, గంగ విచిత్రంగా, సరోజిని మాత్రం మురిపంగా చూస్తుంది వాళ్ళని. శశి మాత్రమే ఇంకెన్ని రోజుల్లే అనుకున్నాడు మనసులో. తనని ఎత్తుకొని పైకి తీసుకెళ్ళాడు తన రూంలోకి. బెడ్పై పడుకోబెట్టి ఏమైనా కావాలా అని అడిగాడు చైతు గీతని. ఏది కావాలన్నా ఇస్తావా? మెలికలు తిరుగుతూ అడిగింది గీత. నేను ఇవ్వను, మాధవితో ఇప్పిస్తాను అన్నాడు తన వంకర మాటలు అర్థమైన చైతు. మన మధ్య మూడో వ్యక్తి ఎందుకు బావా అడిగింది. నీకు ఏది స్ట్రేట్గా మాట్లాడడం రాదా అడిగాడు అసహనంగా చైతన్య. వచ్చు బావా, కాకపోతే నీకు కోపం వస్తుందని. సరే స్ట్రేట్గానే అడుగుతాను. నీ రూమ్లో నన్ను ఉండనియ్యవు, కనీసం నా రూమ్లో నా పక్కన పడుకోవచ్చు కదా అంది. గీత పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అన్నాడు కోపంగా చైతన్య. నేను పిచ్చిగా మాట్లాడడం లేదు. మనకు పెళ్ళై టూ మంత్స్ అవుతుంది. భార్యగా స్థానం ఎప్పుడు ఇస్తావు గట్టిగా అడిగింది గీత. కోపంగా గీతను చూస్తూ ఏంటి ఏమివ్వాలి అడిగాడు చైతన్య. చైతన్య అంత కోపంగా చూసేసరికి కొంచెం తడబడింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా, ఈ రిలేషన్ని వదులుకోవాలి అనుకోవడం లేదు. నాకు నీ లైఫ్లో భార్య స్థానం కావాలి అని అడుగుతున్నాను అంది గీత. అది ఈ జన్మలో జరగదు. నువ్వు ఎక్కువగా ఊహించుకోకు. ఒకే రూమ్లో ఉండేసరికి డిప్రెషన్కి లోనయ్యావేమో, అందుకే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నాయి.
రెస్ట్ తీసుకో అన్నాడు గట్టిగా చైతన్య. నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే రాంగ్ వేలో వెళ్తున్నావు. అనవసరంగా ఆ నివేద జపం చేస్తున్నావు. అసలు ఉందో లేదో ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ నన్ను నా ప్రేమని దూరం చేసుకుంటున్నావు అనగానే, ప్లీజ్ గీత ఇక చాలు, తన గురించి ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను. అండ్ వన్ మోర్ థింగ్, మన అగ్రిమెంట్ మర్చిపోయావా? నీ కాలు బాగయ్యాక బీరువాలో నుంచి పేపర్లు తీసుకొని చదువుకో అంటూ బయటికి వెళ్ళాడు. నా నిర్ణయం మారబోయేది లేదు బావా, నువ్వే మనసు మార్చుకో అని గట్టిగా అరిచింది వెనక నుంచి గీత. చిరాకుగా తన రూంలోకి వెళ్ళాడు చైతన్య. ఏంటి గీత ఇలా మాట్లాడుతుంది? వాళ్ళ మమ్మీ హెల్త్ కోసమే కదా నేను తనని పెళ్లి చేసుకుంది. దానికి తనే కదా నన్ను ఫోర్స్ చేసింది. మరి ఎందుకు తన బిహేవియర్లో చేంజ్ వస్తుంది? వేదని వెతికి పట్టుకున్న విషయం తనకింకా తెలీదు కదా, అందుకే ఇలా మాట్లాడుతుంది. మెచ్యూరిటీ రాలేదు గీతకి అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు చైతన్య. ఆ తర్వాత ఎవ్వరికీ కనపడకుండా బ్యాక్ డోర్ నుంచి బయటికి వెళ్ళి అక్కడ రెడీగా ఉన్న బైక్ తీసుకొని బ్యాక్ గేట్ నుంచి బయటికి వచ్చి దారిలో రోజ్ ఫ్లవర్ బొకే, చాక్లెట్లు తీసుకొని వేద దగ్గరికి బయలుదేరుతాడు చైతన్య. రూమ్లో గీత చాలాసేపు ఏడుస్తుంది. చైతన్య అస్సలు తనని కేర్ చేయడం లేదు. ఆ రోజు కూడా అంతే. తను చైతన్యకు ప్రపోజ్ చేస్తే తన ఫ్రెండ్స్ అందరి ముందు రిజెక్ట్ చేశాడు అనుకుంటూ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకు చేసుకుంటుంది గీత. చాలా తక్కువ టైంలో ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఎలాంటి టెన్షన్ లేదు, వెంటనే హైదరాబాద్ వెళ్ళొచ్చు అనుకుంటూ అదే మాట విష్ణుతో అంటాడు చైతన్య. గీత మాత్రం టుడే నైట్ అందరికీ పార్టీ ఇస్తున్నాను ప్రాజెక్ట్ కంప్లీట్ అయినందుకు, నా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు పార్టీకి, వాళ్ళను కలిసి చాలా రోజులైంది, ప్లీజ్ బావా టుమారో వెళ్దాం హైదరాబాద్కి అని బతిమాలింది చైతన్యని. అలా బతిమాలేసరికి చైతు కూడా ఒప్పుకుంటాడు. ఢిల్లీలోని ఫేమస్ పబ్లో పార్టీ అరేంజ్ చేస్తుంది. తన ఫ్రెండ్స్ అందరూ రావడంతో అందరికీ చైతన్య విష్ణుని పరిచయం చేస్తుంది Geetha. Geetha red colour short frock, hair leave చేసి రెడ్ కలర్ లిప్స్టిక్తో చాలా గ్లామర్గా రెడీ అయి చాలా అందంగా కనిపిస్తుంది.
పక్కా గర్ల్స్ పార్టీ కనిపిస్తుంది అనుకుంటూ చైతన్య విష్ణు పక్కకు వెళ్ళి డ్రింక్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు ఇద్దరు. అంతలో ఒకేసారి లైట్స్ ఆఫ్ అయిపోయాయి. ఒక అనౌన్స్మెంట్ కూడా వినిపిస్తుంది. ఒక అమ్మాయి తను ఎంతగానో ప్రేమించే అబ్బాయికి ప్రపోజ్ చేయబోతున్నట్టు చెప్తుంది మైక్లో. ఆ సీన్ ఏంటో చూద్దామని ఇద్దరు నవ్వుకున్నారు చైతన్య విష్ణు. సడన్గా లైట్ ఆన్ అయ్యింది చైతన్య మీద. తన కొద్దిగా దూరంలో ఎదురుగా నీల్స్పై రింగ్ పట్టుకొని గీత కూర్చుంది. చుట్టూ చీకటి, వాళ్ళిద్దరిపైనే focus light. I love you బావా, I want you ever for ever అంటూ అందంగా గీత ప్రపోజ్ చేసింది. షాక్లో ఉన్న చైతన్య ఏం మాట్లాడాలో తెలియలేదు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. బట్ తను రియాక్ట్ అవ్వాలి అనుకుంటూ వెంటనే పైకి లేచి గీత దగ్గరికి వస్తాడు. ఆశ్చర్యంగా అందంగా నవ్వుతూ చూస్తుంది చైతన్యని గీత. అప్పటికే గీత ఫ్రెండ్స్ అందరూ చుట్టూ చేరి గీత గీత అంటూ అరుస్తూ ఉంటారు. గీత ఏంటిదంతా అని అడుగుతాడు నెమ్మదిగా తన షోల్డర్ పట్టుకొని పైకి లేపి. అందంగా ఆశగా అతన్ని చూస్తూ ఐ లవ్ you బావా, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మన రిలేషన్షిప్కి ఒక అందమైన పేరు పెట్టాలనుకుంటున్నాను. ఆ పేరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే బాగుంటుందేమో. నాకు తెలుసు నువ్వు షాక్లో ఉన్నావని, బట్ ఓకే చెప్పే బావా, లైఫ్ లాంగ్ కలిసి ఉందాం ఇలాగే అంటూ దగ్గరికి వచ్చి హగ్ చేసుకొని తన చిక్పై కిస్ చేస్తుంది. తన ఫ్రెండ్స్ అందరూ గీతా గీత అని అరవడం వదిలేసి ఇప్పుడు గీతా చైతన్య అంటూ అరవడం మొదలుపెట్టారు. అప్పటికే కన్ఫ్యూజ్లో ఉన్న చైతన్య గీత కిస్ చేసేసరికి కోపంగా చైతన్య గీతను నెట్టేస్తాడు. అది చూసి గీత ఫ్రెండ్స్ అందరూ సైలెంట్ అయిపోతారు. తను నెట్టిన ఫోర్స్కి రెండు అడుగులు వెనక్కి వెళ్ళి పడబోయి నిలదొక్కుకొని what happened అని గట్టిగా అడిగింది గీత. అసహనంగా ఆమె వైపు చూసి సారీ, ఆల్రెడీ నా లైఫ్లో ఇంకొకరు ఉన్నారు అని మాత్రం చెప్పి విష్ణుని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు చైతన్య. షాకింగ్గా అలాగే చూస్తూ ఉండిపోయింది గీత. గీత ఫ్రెండ్స్ ఆమె దగ్గరికి రావడానికి భయపడ్డారు. ఎందుకంటే ఎప్పుడు ఏ విషయంలోనూ ఓడిపోవడం తెలియని గీత, ఎంతోమంది అబ్బాయిలు తనకు ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసిన గీత ఫస్ట్ టైం ఓడిపోయింది. తనని ఒకరు రిజెక్ట్ చేశారు. నిజానికి తన ఫ్రెండ్స్లో కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు దీనికి.
గీతకి ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదంటూ మరి కొంతమంది బాధపడ్డారు కూడా. మొత్తానికి గీతకి పెద్ద అవమానం జరిగింది. ఇక తన ఫ్రెండ్స్ని తను ఫేస్ చేయలేక బిల్ కట్టేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు గతం తలుచుకుంటూ గీత అప్పుడు అలా బాధ పెట్టాడు. పెళ్లి చేసుకుంటే నా వెనకే తిరుగుతాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా బాధ పెడుతున్నాడు. మధ్యలో నా దరిద్రానికి ఈ కాలు నొప్పి ఒకటి. చూస్తా ఎన్ని రోజులు తప్పించుకుంటాడో నా నుంచి అని కసిగా అనుకుంది గీత. హాల్లోకి అడుగు పెట్టగానే సరయు ఎదురు వచ్చింది హాయ్ సార్ అంటూ. Hi, how are you, how is journey Sarayu అని అడిగాడు చైతన్య. గుడ్ సార్ అంది. నీ డ్యూటీ తెలుసు కదా, నేను లేని టైంలో నివేద లోన్లీగా ఫీల్ అవుతుంది, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు చైతన్య. డెఫినెట్లీ సార్ అంటుంది సరయు కాన్ఫిడెంట్గా. గుడ్, తను డిన్నర్ చేసిందా అని అడుగుతాడు మెట్లెక్కుతూ. No sir, she is waiting for you అని వెనక నుంచి చెప్తుంది సరయు. చైతన్య వాయిస్ విని పరిగెత్తుకుంటూ వచ్చింది వేద. తనని చూస్తూ హ్యాపీగా తన చేతిలోని బొకే, చాక్లెట్స్ ఇచ్చి ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు చైతన్య. అవి రెండు చేతుల్లో పట్టుకొని రెండు చేతులు చాచి హగ్ చేసుకుంది. వెంటనే ఆకలి వేస్తుంది అంటుంది మెల్లిగా. నాకు కూడా అంటూ రూమ్లోకి తీసుకెళ్ళాడు. డిన్నర్ అక్కడికే తెప్పించి వేదకి తినిపిస్తూ చైతన్య తను కూడా తినేశాడు. తర్వాత కాసేపటికి వాకింగ్ చేయడానికి బయటికి వస్తారు ఇద్దరు గార్డెన్లోకి. ఇంటి చుట్టూ చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మొత్తం పూల మొక్కలతో, ఇంకా అక్కడక్కడ సెక్యూరిటీ గార్డ్స్. ముందుగా వాళ్ళని చూసి వేద భయపడుతుంది. వాళ్ళు మన వాళ్ళే అని చైతన్య చెప్పడంతో తనకి భయం పోతుంది. చాలాసేపు వాసిన తర్వాత కాసేపు కూర్చుంటారు గార్డెన్ ఏరియాలో. నాకు ఐస్ క్రీమ్ కావాలి అంటుంది చైతన్య పక్కన కూర్చొని. ఇంత చలిలోన నో వే, కోల్డ్ చేస్తుంది అంటాడు సీరియస్గా చైతన్య. నాకు ఇప్పుడే కావాలి, తిని చాలా రోజులైంది గారంగా అడుగుతుంది వేద. వద్దని చెప్పాను కదా, ఒకసారి చెప్తే వినాలి అన్నాడు. నేను అలిగాను అంటూ దూరంగా జరిగి కూర్చుంది. వెనక నుంచి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని రెండు చేతులతో చుట్టేశాడు. వదులు అంటూ గింజుకుంది వేద.
ఇక ఆమె మెడ వంపులో ముఖం దాచుకుని అతని పెదాలతో రాస్తాడు. ఏదో మైకం కమ్మేస్తుంది. వదులు మాట పెగలదు వేదకు. చేతుల్లో ప్రయోగం తగ్గించి అతని వైపు తిరిగి గట్టిగా హగ్ చేసుకుంటుంది. చైతన్య నవ్వుతూ తనని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి పైకి తీసుకెళ్తాడు. బెడ్పై పడుకోబెట్టి అతని షర్ట్ విప్పేసి ఆమె పైన చేరుతాడు. నుదురు, ముక్కు, కళ్ళు, చెక్కిళ్ళు ఇలా వరుసగా ముద్దులతో నింపేసి కొంచెం కొంచెం కిందికి దిగుతూ మెల్లిగా నైట్ సూట్ బటన్స్ విప్పేసి వేద వైపు చూస్తే ఆమె కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. అదురుతున్న పెదాలను ఆత్రంగా ఒకసారి పెనవేస్తాడు. నాలుగు నిమిషాల తర్వాత ఆమె షర్ట్ బటన్స్ తీసి పెట్టికోట్ బాటమ్ మధ్యలో ఉన్న సన్నని నడుము దర్శనమిస్తుంది. పల్చటి పొ పొట్ట భాగంలో అందమైన నాభి, దాని లోతు తన నాలుకతో కొలుస్తాడు. వేద పరవశంతో అతని తలని గట్టిగా అదుముకుంటుంది. నెమ్మదిగా ఎదభాగానికి చేరి గుండెలపైన పడుకొని ముఖం దాచుకుంటాడు. అతని పేరుని కలవరిస్తూ ఆమె ఆపే ప్రయత్నం చెయ్యాలి అనుకున్నా తను చెయ్యలేకపోతుంది. ఆమెలోని బలాన్ని లాగేసుకున్నట్టుగా అయిపోతుంది. ఇద్దరిలో ఏదో కావాలని ఆరాటం ఎక్కువైపోతుంది. అతన్ని ఆపే ప్రయత్నంలోనే అతనికి సహకరిస్తుంది. ఇలా సాగుతున్న ప్రయాణంలో సడన్గా చైతన్యాన్ని విడిపించేసుకొని పక్కకు జరిగి లేచి కూర్చొని పక్కనే ఉన్న తన టాప్ తీసుకొని వేసుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయింది వేద. ఏమైంది సడన్గా అనుకుంటూ తను షర్ట్ వేసుకొని వెనకే వెళ్ళి ఏమైంది బంగారం, భయపడ్డావా అడుగుతాడు మెల్లిగా తన వైపు తిప్పుకొని. అప్పటికే ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. ఏయ్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు కంగారు పడుతూ అడుగుతాడు చైతన్య. వేద చెప్పకుండా ఏడుస్తూనే ఉంటుంది. వెన్నీ ఎందుకు ఏడుస్తున్నావు, భయపడ్డావా? మరొకసారి నీకు ఇష్టం లేకుండా చెయ్యనులే, సారీ అంటూ దగ్గరికి తీసుకున్నాడు చైతన్య. అతన్ని విడి విదిలించుకొని దూరంగా జరిగి మీరు నాతో మాట్లాడకండి, మీరు నన్ను చీట్ చేశారు అంటూ ఏడుస్తుంది వేద. ఏంటిది అనుకుంటూ ఓ ఐస్ క్రీమ్ కోసమా, రేపు మార్నింగ్ తెప్పిస్తానని చెప్పాను కదా అంటూ మరొకసారి ఆమెను దగ్గరికి తీసుకోబోతాడు. ఈసారి ఇంకా దూరంగా జరిగి నేను మీ పెళ్లి విషయం మాట్లాడుతున్నాను, మీరు గీతని పెళ్లి చేసుకున్నారు కదా, నాకు తెలుసు అంది ఏడుస్తూ వేద.
షాక్ కొట్టిన వాడిలా చూస్తూ ఉండిపోతాడు. ఏం మాట్లాడాలో తెలీదు కాసేపు. కొంచెం తేరుకొని వెన్ని ఏడవకు, నేను చెప్పేది విను అనగానే, నేను వినను, మీరు నన్ను మోసం చేశారు, నేను రాను అనుకుని వేరే మనిషిని పెళ్లి చేసుకున్నారు అంటుంది వేద ఏడుస్తూ. చైతన్యకు చాలా బాధ అనిపిస్తుంది వేద మాటలు వింటుంటే. గుండె పిండినట్టుగా అనిపిస్తుంది. నేను మోసం చేశానా అనుకుంటూ, నేను చెప్పేది విను బంగారం, అసలు ఏం జరిగిందో నీకు తెలీదు అంటాడు నచ్చజెప్పడానికి. కానీ తను మాత్రం వినే పరిస్థితుల్లో లేదు. వద్దు, నాకు ఏమీ చెప్పొద్దు, నేను ఏమీ వినను, మీరు చేసిన సహాయానికి చాలా thanks, నన్ను రేపు పొద్దున్న మా మామయ్య దగ్గరికి పంపించండి, నేను ఇక్కడ ఉండలేను అంటూ ఏడుస్తూ ఉంటుంది వేద. ఇక చైతన్య, సరే సరే ఏడవకు, రేపు మార్నింగ్ పంపిస్తాను, కానీ ఒక్క మాట చెప్పు, నేను నీకేమి కానా అని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు చైతన్య. వేద తల వంచుకొని, ఇప్పుడు మీరు నాకు ఏమీ కారు, మీరు వేరొకరి భర్త, నాతోటి సన్నిహితంగా ఉండకండి అని బాధగా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మాటకి చాలాసేపు అలాగే ఉండిపోతాడు. చాలా బాధ అనిపిస్తుంది చైతన్యకి. మళ్ళీ అంతలోనే ఇంతకు ముందుకు పడిన బాధ కంటే ఇదేమి పెద్ద బాధ కాదు అని తనకు తానే చెప్పుకొని రూమ్లోకి వస్తాడు వేద కోసం. తను నిండా బెడ్షీట్ కప్పుకొని బెడ్కి ఒక మూలన పడుకుంటుంది. రేపు ఇస్తా నీకు పనిష్మెంట్ అనుకుంటూ లైట్ ఆఫ్ చేసి పడుకుంటాడు సోఫాలో చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.